ముప్పై రెండవ అధ్యాయము ఆదికాండము తొమ్మిది నుంచి సహాయకరంగా కొన్ని వచనాలు చదువుకుందాం. అప్పుడు యాకోబు, నా తండ్రివైన అబ్రహాము దేవా, నా తండ్రివైన ఇస్సాకు దేవా, నీ దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నీకు మేలు చేసేదనని నాతో చెప్పిన యెహోవా, నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన ఉపకారములకును సమస్త సత్యమునకును అపాత్రుడను. ఎట్లనగా నా చేతి కర్రతో మాత్రమే ఈ యొర్దాను దాటి తిని, ఇప్పుడు నేను రెండు గుంపులైతిని. నా సహోదరుడైన ఏశావు చేత నుండి నన్ను దయచేసి తప్పించుము. అతడు వచ్చి పిల్లలతో తల్లిని నన్ను చంపునేమో అని అతనికి భయపడుచున్నాను. నీవు నేను నీకు తోడై నిశ్చయముగా మేలు చేయుచు విస్తార విస్తారమగుట వలన లెక్కింపలేని సముద్రపు ఇసుక వలె నీ సంతానమును విస్తరింపచేయుదునని సెలవిచ్చితివే అనెను. అతడు అక్కడ ఆ రాత్రి గడిపి తాను సంపాదించిన దానిలో తన అన్నైన ఏశావు కొరకు ఒక కానుకను, అనగా ఇన్నూరు మేకలను, ఇరవై మేకపోతులను, ఇన్నూరు గొర్రెలను, ఇరవై పొట్టేళ్లను, ముప్పది పాడి ఒంటెలను, వాటి పిల్లలను, నలభై ఆవులను, పది ఆబోతులను, ఇరవై ఆడుగాడిదలను, పది గాడిద పిల్లలను తీసుకొని మందమందను వేరుగా వేరువేరుగా తన దాసుల చేతికి అప్పగించి, మీరు మందమందకు నడుమ ఎడముంచి నాకంటే ముందుగా సాగిపోండని తన దాసులతో చెప్పెను. అట్లాగే ఇరవై రెండవ వచనం, ఆ రాత్రి అతడు లేచి తన ఇద్దరు భార్యలను, తన ఇద్దరు దాసీలను, తన పదకొండు మంది పిల్లలను తీసుకొని యబ్బోకు రేవు దాటిపోయెను. యాకోబు వారిని తీసుకొని ఆ ఏరు దాటించి తనకు కలిగినదంతయు పంపివేసెను. యాకోబు ఒక్కడు మిగిలిపోయెను. ఒక నరుడు తెల్లవారు పర్యంతము అతనితో పెనుగులాడెను. తాను అతని గెలవకుండుట చూచి తొడగూటి మీద అతనిని కొట్టెను. అప్పుడు అతడు ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తొడగూడు వసిలెను. ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్మని అనగా, నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయననెను. నీ ఆయన నీ పేరేమని అడగగా అతడు యాకోబు అని చెప్పెను. దేవుడు ఈ మాటలను మనం ఈ దీవించి ఆశీర్వదించి అందించునుగాక. ప్రభునందు ప్రియమైనటువంటి సోదరి సహోదరులారా, ఆది కాండంలో నుండి మనము ముప్పై రెండవ అధ్యాయము మనము తొమ్మిది నుంచి కొన్ని వచనాలు మనం చదువుకున్నాం. అలాగే ఇరవై రెండు నుంచి కూడా కొన్ని వచనాలు మనం చదివాం. అందుకే తొమ్మిదవ వచనంలో ఏమంటున్నాడంటే, అప్పుడు యాకోబు నా తండ్రి అయిన అబ్రహాము దేవా, నా తండ్రి అయిన ఇస్సాకు దేవా అంటున్నాడు.
యాకోబు ఏమంటున్నాడండి? ఒక మనవి దేవునికి మాట్లాడుతూ ఉన్నాడు. మనవి అనగా అడగడము, లేదా ప్రార్థించడం, లేదా విన్నవించుకోవడం, మనవి చేయడం. ఇవన్నీ మనము ప్రార్థనా అంశాలలో భాగములని మనము ఆలోచన చేస్తూ ఉన్నాం. తొమ్మిదవ వచనంలో అతను ఇలాగూ మనవి చేసెను అనేటువంటి మాట వింటూ ఉన్నాం. అంటూ అంటూ పదవ వచనంలో ఏమంటున్నాడంటే, నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన ఉపకారములకును సమస్త సత్యమునకును అపాత్రుడను, ఎట్లనగా నా చేతి కర్రతో మాత్రమే ఈ యొర్దానును దాటి తిని అంటున్నాడు. దేవునికి మనవి చేస్తున్నట్లుగా మనము తొమ్మిదవ వచనంలో మనకు అర్థమవుతుంది. ఎందుకు దేవునికి మనవి చేస్తూ ఉన్నాడో అని మనం ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఆ ముప్పై రెండవ అధ్యాయం మొదటి నుంచి మనం ఆ విషయాలన్నీ మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు తన అన్న అయినటువంటి ఏశావు అతనిని తరుముతూ వస్తున్నాడు అని తన దాసుల ద్వారా విన్నాడు యాకోబు. అందుకు కాబట్టి భయపడినట్లుగా మనము ఏడు ఎనిమిది వచనాలలో మనం చూస్తాం. యాకోబు చూడండి ఏడో వచనంలో మిక్కిలి భయపడి తొందరపడి అంటున్నాడు. భయపడినాడు, తొందరపడినాడు. ఇంకా తర్వాత ఎంటమ్మడి ఏం చేస్తున్నాడు? దేవునికి మనవి చేస్తూ ఉన్నాడు. ఏమని మనవి చేస్తూ ఉన్నాడంటే, నీవు చేసినటువంటి సమస్తమైనటువంటి ఉపకారమునకు, సమస్తమైనటువంటి సత్యమునకు నేను అపాత్రుడను అంటూ ఉన్నాడు. అంటూ అంటూ పదవచనంలో ఏమంటున్నాడంటే, చేతి కర్రతో మాత్రమే ఈ యొర్దానును దాటి తిని అంటున్నాడు. ఏమండి అర్థమవుతుందా? ఏమంటున్నాడు అక్కడ? చేతి కర్ర అంటున్నాడు. అదేంటి చేతి కర్రని సంబోధిస్తూ ఉన్నాడు? వాస్తవానికి మనము కొన్ని కొన్ని విషయాలలో మాట్లాడుతూ నన్ను దేవుడు దాటిచ్చాడని అంటాం కదా. మరి ఈయన చేతికర్ర అంటున్నాడు ఏంటండి? చేతికర్ర, చేతికర్ర ఆదరించేది, చేతికర్ర నడిపించేది కదండి. హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఉన్నారనుకోండి, ఏం చేస్తారు వారు? కర్ర సహాయంతో నడుస్తారు. లేకపోతే ఆ హ్యాండిక్యాప్డ్ అనే ఫిజికల్లీ డిజేబుల్డ్ పర్సన్స్ ఖచ్చితంగా కర్ర వాడాల్సిందే, లేకపోతే నడవలేరు. ఒక చోటు నుంచి ఒక చోటుకి నడవాలన్నా లేదా ప్రయాణించాలన్నా కర్ర సహాయం ఖచ్చితంగా అవసరం. ఈ కర్ర ఆదరించేది, ఈ కర్ర నడిపించేది. అందుకే యాకోబు అంటున్నాడు, ఈ నా చేతి కర్రతో యొర్దానును దాటి తిని అంటున్నాడు. యాకోబు జీవితంలో లోటు కలిగి ఉన్నాడు. తొందరపడి తండ్రి దగ్గర అబద్ధమాడి ఆశీర్వాదాలన్నీ తీసుకున్నాడు. ఇంకా తన మామ అయినటువంటి పద్దనరాము పద్దనరాములో ఉన్నటువంటి లాబాను దగ్గరికి వెళ్తున్నాడు. వెళ్తూ వెళ్తూ ఒక కలగన్నాడు. ఆ బేతేలు దేవుడును నేనే అని అంటున్నాడు. తర్వాత నేను లెక్కలేనంత విస్తారముగా ఆశీర్వదించేదనని దేవుడు యాకోబుతో కల ద్వారా మాట్లాడినట్లుగా మనం వింటూ ఉన్నాం. తర్వాత పద్దనరాములో తన మామ అయినటువంటి లాబాను దగ్గర చేరి గొర్రెల కాపరిగా ఉంటూ తన జీవితాన్ని సాగిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి వారలారా, తన యొక్క అనుభవమును ఈ పదవచనంలో వివరిస్తూ ఉన్నాడు. చేతి కర్రతో ఈ యొర్దానును దాటి తిని అంటున్నాడు. కర్ర దాటించేది, కర్ర నడిపించేది, కర్ర సహాయపడేది అని మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. మరి ఆ కర్ర ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును సూచిస్తూ ఉన్నది. ఆ కర్ర ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును సూచిస్తూ ఉన్నది. ప్రభువు సహాయకుడు, ప్రభువు నడిపించేవాడు, ప్రభువు ఆదరించేవాడు, ప్రభువు ఉద్ధరించేవాడు, ఆ ప్రభువు పోషించేవాడు, ఆ ప్రభువు నడిపించేవాడని మనం పరిశుద్ధ గ్రంథంలో అనేక మార్లు వింటూ ఉన్నాం, నేర్చుకుంటూ ఉన్నాం. యాకోబు జీవితంలో లోటు ఉంది, మనం వింటూ ఉన్నాం. ఆ గొర్రెల కాపరిగా ఉన్నాడు, ఎండకు ఎండుతూ ఉన్నాడు, ఆ యొక్క అడవిలో గొర్రె పిల్లలను, ఆ పొట్టేళ్లను మేపుతూ ఉన్నాడు, గొర్రెల కాపరిగా ఉంటున్నాడు. కర్ర అతనికి సహాయపడుతూ ఉన్నది. అతను నిద్రిస్తూ ఉన్నప్పుడు, అతను నడుస్తూ ఉన్నప్పుడు, అతను గొర్రెల గొర్రెల కాపరిగా ఉంటున్నాడు కాబట్టి అతను అడవిలో ఉన్నాడు. ఆ అడవి మృగాల నుంచి, అడవి జంతువుల నుంచి, ప్రాణహాని జరిగించేటువంటి వాటి నుంచి దేవుడు తోడై ఉండి నడిపిస్తూ ఉన్నాడు. అందుకే ప్రార్థిస్తూ ప్రార్థిస్తూ కిందికి వచ్చేసరికి అంటున్నాడు పన్నెండవ వచనంలో, నేను నీకు తోడై నిశ్చయంగా మేలు చేయుచు విస్తారమగుట వలన లెక్కింపలేని సముద్రపు ఇసుక వలె నీ సంతానమును విస్తరింపజేయదు అని సెలవిచ్చితివే అంటున్నాడు. సెలవిచ్చితివే అంటే ఆల్రెడీ జరిగిపోయినటువంటి మాటలను తిరిగి జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. జ్ఞాపకము చేసుకొనడం, మనవి చేయడము, ప్రార్థించడము, దేవుడు చేసినటువంటి మేలులు అంటున్నాడు పదో వచనంలో. మొదటి లైన్లో ఏమంటున్నాడు? నీ సేవకునికి చేసినటువంటి సమస్తమైనటువంటి ఉపకారములను బట్టి మేలులు జ్ఞాపకం చేసుకుంటున్నటువంటి యాకోబు.
గమనించండి ప్రభునందు ప్రియమైనటువంటి వారలారా, యాకోబు జీవితంలో కర్ర సహాయం చేత యొర్దానును దాటాడు. అట్లయితే మనల్ని కూడా మన ప్రియా ప్రభువు ప్రస్తుత అంధకార సంబంధమైనటువంటి చీకటిలో జీవిస్తున్నటువంటి మనల్ని ఏం చేశాడు? పాప జీవితంలో నుంచి దాటించాడు. పాప జీవితంలో నుంచి దాటించినటువంటి వాడు, శాపగ్రస్తమైనటువంటి జీవితంలో నుంచి మనల్ని బయటికి, అనగా ఐగుప్తు దేశంలో నుండి ఎలాగూ తన ఇశ్రాయేలీలను ఆ దాస్య గృహమైనటువంటి, ఆ బందీ గృహమైనటువంటి ఆ యొక్క ఐగుప్తులో నుండి తన ప్రజలను ఎలాగూ బయటికి నడిపించాడో, ఈ యాకోబును కూడా అలాగూ దాటించినటువంటి వాడు. లాబాను యాకోబు పట్ల పూర్వము ఉన్నటువంటి వైఖరి మారిపోయింది. తన కుమారులు చిన్న చూపు చూస్తూ ఉన్నారు యాకోబును కదండి. యాకోబును ఆ లాబాను వారి కుమారులు చిన్న చూపు చూడడం మొదలుపెట్టారు. అతనిని చిన్న చూపు చూస్తూ ఉన్నారు. కారణం ఏంటంటే యాకోబు అంతకంతకు అభివృద్ధి చెందడం వాళ్ళు చూసి సహించలేకపోతున్నారు, చూచి ఓర్వలేకపోయారు. ఇంకా అక్కడ ఉండలేక తిరిగి తన స్వదేశమునకు ప్రయాణమైనట్లుగా మనం వింటూ ఉన్నాం. దేవుడు ప్రత్యక్షమై ఇంకా నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళి తిరిగి వెళ్ళిపోము నీ దేశమునకు, నీ బంధువుల యొద్దకు అని చెప్పేసి దేవుడు యాకోబుతో మాట్లాడినప్పుడు అను ఆయన తిరిగి ప్రయాణం చేస్తూ ఉన్నాడు. ఆ తిరుగు ప్రయాణంలో తన అన్న ఏశావు అతనిని ఎదుర్కొనుటకు వస్తూ ఉన్నాడు. అతనిని చంపేస్తాడేమో అని చెప్పేసి భయపడుతూ ఇలాగు దేవునికి మనవి చేస్తూ ఉన్నాడు. దేవుని చేతికర్ర, యాకోబు చేతిలో ఉన్నటువంటి చేతికర్ర యాకోబుకు సహాయం పడుతూ ఉంది. మన ప్రభువు సహాయకుడుగా మనము ఆలోచన చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి వారలారా, అందుకే కీర్తనాకారుడు అంటాడు తొంభై నాలుగవ కీర్తనలో ఆ మాట చూద్దాము. తొంభై నాలుగవ కీర్తన పంతొమ్మిదవ వచనం. తొంభై నాలుగవ కీర్తన పంతొమ్మిదవ చరణం చదువుదాం. తొంభై నాలుగవ కీర్తన పంతొమ్మిదవ వచనం. నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలగజేయుచున్నది. ఏం కలగజేస్తుందండి? నెమ్మది కలగజేస్తూ ఉంది. మన అంతరంగంలో ఇప్పుడు దావీదు యొక్క అంతరంగంలో ఏమున్నాయి? విచారములు ఉన్నాయి.
దుఃఖము ఉంది, విచారము ఉంది, వేదన ఉంది, బాధ ఉంది. బాధలో దేవుడు నెమ్మది కలగజేసినటువంటి వాడు. దావీదు అడవిలో పారిపోతూ ఉన్నటువంటి సందర్భంలో, శత్రువులు దావీదును తరుముతున్నటువంటి సందర్భంలో, శత్రువులు దావీదును చంపాలని వేటాడుతున్నట్టు వెంటాడుతున్నటువంటి సందర్భంలో దావీదు పలుకుచున్నాడు ఇలాగు, నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నాకు నెమ్మది కలగజేయుచున్నది అంటున్నాడు. దేవుడిచ్చేటువంటి ఆదరణ నెమ్మది కలగజేసేటువంటిది. దేవుడిచ్చేటువంటి ఆ ఆదరణ మనకు గొప్ప నెమ్మదిని కలగజేసేది. భూలోకంలో ఎవరూ ఇవ్వలేరు అంత ఆదరణ. మన భార్య ఇవ్వవచ్చు, అది కొంతకాలం వరకే. మన తండ్రి ఇవ్వవచ్చు, అది కొంతకాలం వరకే. లేదా మన తల్లి ఇవ్వవచ్చు, అది కొంతకాలం వరకే. కానీ దేవుడిచ్చేటువంటి ఆదరణ అది శాశ్వతమైనటువంటి ఆదరణ. కాబట్టి యాకోబు తన స్వీయ అనుభవం ద్వారా, తన జీవిత అనుభవం ద్వారా దేవునిని ఇలాగ మనవి చేస్తూ ఉన్నాడు. దేవా, ఈ చేతికర్ర ద్వారా నన్ను యొర్దానును దాటించితివి, ఇంకా నేను రాలేనేమో అనుకున్నాడు, ఇంకా నేను అక్కడ నిలబడిపోతాననుకున్నాడు, ఇంకా అతనికి సహాయకుడు లేడనుకున్నాడు, ఇంకా లాబాను లాబాను కుమారులు అతని పట్ల చూపిస్తున్నటువంటి వైఖరి తద్వారా అతను పశ్చాత్తాపపడుతూ ఉన్నాడు, ఎంతో బాధపడుతూ ఉన్నాడు. ఇంకా భార్యలను పొలంలోనికి పిలుచుకున్నాడు. మీ తండ్రి యొక్క వైఖరి ముందున్నట్టులాగా లేదు, మీ అన్నల యొక్క వైఖరి ముందున్నట్లుగా లేదు. అప్పుడు ప్రేమ చూపించారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు? అసూయ చెందుతూ ఉన్నారని తన ఇద్దరు భార్యలను పొలంలోనికి పిలిపించి వారితో డిస్కషన్ చేసి తిరిగి దేశమునకు, తన సొంత దేశమునకు ప్రయాణం అవుతూ ఉన్నాడు. కాబట్టి ఆయన నెమ్మది ఇచ్చేటువంటి వాడు. కీర్తనాకారుడు మరొక మాట ఏమంటున్నాడంటే, నీ ఏమంటున్నాడంటే ఇరవై మూడవ కీర్తనలో ఆ మాట చూద్దామా? ఇరవై మూడవ కీర్తన నాలుగవ వచనం, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. ఏమంటున్నాడండి? దుడ్డు కర్రయు అన్నాడు. ఈ కర్ర ఆయనను ఆదరిస్తూ ఉంది. నువ్వు కటిక చీకటిలో గాఢాంధకారపు లోయలో నువ్వు సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడను. అయ్యా, దానికి గల కారణం ఏంటంటే నీ దుడ్డు కర్ర నన్ను ఆదరిస్తూ ఉన్నది. ప్రభువు మాత్రమే ఆదరించేవాడండి. లోకంలో ఏ రాజకీయ నాయకుడు, లోకంలో ఏ వ్యక్తి ఆదరించలేడు. ఆ మనం అభివృద్ధి చెందడం చూసి లేదా మనం ఎదగడం చూసి అసూయపడేటువంటి వారు లోకంలో చాలామంది కోకొల్లలుగా ఉన్నారు. కానీ మన మేలు కోరేవారు, మనల్ని ఆదరించేవారు ఏ ఒక్కరును లేరు మన ప్రియా ప్రభువు తప్ప.
దావీదు ఆ జీవితంలో వింటూ ఉన్నాం, యాకోబు జీవితంలో మనం వింటూ ఉన్నాం. ఆ చేతికర్ర ఎంత గొప్పదో, ఆ చేతికర్ర ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును సాదృశ్యంగా చూపిస్తుందని మనం వింటూ ఉన్నాం. అందుకే యోహాను సువార్తలో ఒక మాట విన్ చూద్దామండి. పద్నాలుగవ అధ్యాయము, యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పదహారవ వచనంలో, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును అంటున్నాడు. ఎవరిని పంపిస్తాడంట అండి? నేను వెళ్ళాలి ఖచ్చితంగా, నేను వెళ్ళితేనే ఆదరణకర్త మీ మధ్య ఉంటాడు అని శిష్యులతో మాట్లాడుతూ ఉన్నాడు. వేరొక ఆదరణకర్త, ఆత్మ ఆత్మస్వరూపియగు ఆత్మ, సత్యస్వరూప. అక్కడ ఏమంటున్నాడంటే, నేను తండ్రిని వేడుకొందును అంటున్నాడు, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకు ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మ అంటున్నాడు. సత్యస్వరూపియగు ఆత్మ మన మధ్యన నివసిస్తూ ఉంది. ఈ ఆదరణ కలగజేయడానికి ఈ సత్యస్వరూపియగు ఆత్మ ద్వారా మనకి గొప్ప ఆదరణ మనల్ని నడిపిస్తూ ఉంది, మనకు సహాయకరంగా ఉంటూ ఉంది ఈ ఈ యొక్క ఆదరణ. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి వారలారా, అందుకే రోమాపత్రిక పదైదవ అధ్యాయం నాలుగవ వచనంలో ఏమంటాడంటే, లేఖనముల ద్వారా ఆదరణ. ఆదరణ ఎలాగొస్తుంది బ్రదర్, నువ్వు బాగానే చెప్తున్నావు అంటున్నారేమో. ఈ లేఖనముల ద్వారా మనకు ఆదరణ, ఈ వాక్యమును మనం భుజించుట ద్వారా మనకు ఆదరణ, ఈ వాక్యమును మనం త్రాగుట ద్వారా ఆదరణ. అందుకే యిర్మీయాకారుడు అంటారు, నేను ఈ వాక్యమును భుజించి తిని అంటున్నాడు, ఇది తేనె కంటే మధురము అంటున్నాడు దావీదు భక్తుడు కీర్తన నూట పంతొమ్మిదవ కీర్తనలో. ఈ వాక్యము, ఈ లేఖనములు, ఈ వాక్యము, ఈ లేఖనములు మనల్ని ఆదరించేటువంటి దానిగా కనబడుతూ ఉంది. అందుకే యోహాను సువార్త మొదటి అధ్యాయంలో మనం వింటున్నాం, ఆయన ఆది యందు వాక్యముండెను అనే మాట వింటూ ఉన్నాం. ఆ వాక్యము శరీరధారిగా ఈ లోకానికి వచ్చిందనే మాట వింటూ ఉన్నాం. కాబట్టి మనల్ని ఆదరించడానికై ఆయన శరీరధారిగా ఈ లోకానికి దిగి వచ్చాడు. ఆ వాక్యము మన హృదయములలోనికి వెళ్ళి మన మూలుగులను, మన కీళ్లను విభాగించి మనల్ని బలపరుస్తూ ఉంది, మనల్ని ఆదరిస్తూ ఉంది, మనల్ని పోషిస్తూ ఉంది కదండి. అందుకే వా మీటింగ్స్ పెట్టుకున్నప్పుడు ఇక మనము ఆత్మీయమైనటువంటి ఆహారం అంటున్నారు కదండి. ఇది ఏ ఆహారం? ఆత్మీయమైనటువంటి ఆహారము. ఈ ఆదరణ కలిగించేటువంటి మాటలు మనకు గొప్ప ఉజ్జీవము, గొప్పగా ఇది నడిపించేటువంటి దానిగా మనకు కనబడతా ఉంది. ఈ చేతికర్ర ఎంతో మేలుగా సహాయకరంగా ఉంటుందని మనం వింటూ ఉన్నాం. నిర్గమకాండంలో ఏడవ అధ్యాయంలో ఒక మాట చదువుదాం. నిర్గమకాండం ఏడవ అధ్యాయము పదిహేడవ వచనం, కాగా యెహోవా ఆజ్ఞ ఏదనగా, నేను యెహోవానని దీన్ని బట్టి నీవు తెలుసుకుందు అని యెహోవా చెప్పుచున్నాడు. ఇదిగో నా చేతిలో ఉన్న ఈ కర్రతో నేను ఏటి నీటిని కొట్టును, అది రక్తంగా మార్చబడును అంటున్నాడు. ఏమవుతుందంటండి? రక్తముగా మార్చబడుతుంది. ఎందుకు? ఆ మోషే చేతిలో ఉన్నటువంటి కర్ర ఏటి మీద చాపగా ఆ ఏటిలో ఉన్నటువంటి నీరు ఏమవుతుందంట? రక్తముగా మార్చబడుతుంది. అలాగే నిర్గమకాండంలోనే ఏడవ అధ్యాయంలో తొమ్మిదవ వచనంలో ఏమంటున్నాడంటే, ఆ కర్రను కింద వేయగా అది పామాయెను. ఐగుప్తులో ఉన్నటువంటి మంత్రగాళ్ళు కూడా కర్రలేశారు, అవి కూడా పాములైపోయాయి. ఈ పాము నోరు తెరవగా ఆ పాములన్నీ మిరింగే వేసింది. అలాగే ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనంలో కర్ర చాపగా కప్పలు వచ్చాయి. అలాగే ఎనిమిదవ అధ్యాయం పదహారవ వచనంలో కర్ర చాపగా పేలు వచ్చాయి. అలాగే తొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో కర్ర చాపగా వడగండ్లు పడ్డాయి. అలాగే పదవ అధ్యాయం పంతొమ్మిది పదమూడవ వచనంలో కర్ర చాపగా మిడతలు వచ్చాయి. కాబట్టి పదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో అంటున్నాడు, కర్ర చాపగా మూడు దినాలు కటిక చీకటిగా ఉంది. చూచారా? ఇది మామూలు కర్ర కాదు, ఇది మన ఇంటి దగ్గర వాడేటువంటి కర్ర కాదండి. ఇది ఈ కర్ర ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును సాదృశ్యంగా చూపిస్తూ ఉంది. కర్ర నేల మీద వేయమన్నాడు, పాముగా మారిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకే పద్నాలుగవ అధ్యాయంలో నిర్గమకాండంలోనే చూడండి, పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం చూడండి. మోషే సముద్రము వైపు తన చేయి చాపగా యెహోవా ఆ రాత్రి అంతయు బలమైన తూర్పు గాలి చేత సముద్రమును తొలగించి దానిని ఆరిన నేలగా చేసెను. ఈ ఎర్ర సముద్రమును దాటింపజేశాడు, ఆరిన నేలనుగా మార్చివేశాడు. ఎంత గొప్ప అపాయము అండి, ఎంత గొప్ప అద్భుతము జరిగించాడు దేవుడు. ఇంకా ముందర చూస్తే ఎర్ర సముద్రం కనబడుతుంది, వెనక చూస్తే శత్రువులు తరుముతూ ఉన్నారు చంపడానికి ఇశ్రాయేలీయులను. అప్పుడు ఆ మోషే ప్రార్థన చేశాడు, అయ్యో ప్రభువా ఏం చేయవలెను అంటున్నాడు. ఇశ్రాయేలీయులు అంటున్నారు, మమ్మల్ని చంపుటకు నువ్వు మమ్మల్ని ఈ అరణ్యమునకు తీసుకొని వచ్చితివా అంటూ ఉన్నారు. అప్పుడు మోషే ప్రార్థింపగా ఆ చేయి చాపగా, కర్రతో చేయి చాపగా ఎర్ర సముద్రం పాయలుగా అయిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి వారలరా, యాకోబు చేతి కర్ర ద్వారా యాకోబుకు గొప్ప ఆదరణ కలుగుతున్నది.
మోషే తన చేయి చాపుట ద్వారా ఎన్నో అద్భుతములు, ఆశ్చర్య కార్యములను జరిగించాడు. అందుకే నిర్గమకాండంలోనే ప ఇరవై ఐదవ అధ్యాయంలో ఆ తుమ్మకర్ర అనేటువంటి మాట వింటాం. తుమ్మకర్ర ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును సూచిస్తూ ఉన్నది. ఆ తుమ్మకర్ర ద్వారా మందసము చేశారు, బలిపీఠము చేశారు, దేవుని యొక్క మందిరములో మందసమును తయారు చేశారు, బలిపీఠమును, బల్లను కదండి, సమస్తమైనటువంటి ఉపకరణములను తయారు చేయడానికి ఈ తుమ్మకర్రను ఉపయోగించారు. తుమ్మకర్ర ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుకు సాదృశ్యంగా కనబడుతుందండి. కర్ర అని మనం సింపుల్గా తీసుకోనక్కర్లేదు. ఇందులో ఆంతర్యము, ఇందులో ఇందులో మర్మము దాగి ఉంది. యాకోబుకు ఆ చేతికర్ర ద్వారా ఆదరణ, ఇశ్రాయేలు ప్రజలకు ఆ ఎర్ర సముద్రమును దాటించుటకు ఉపయోగించబడినటువంటి దేవుని చేతికర్ర, దేవుని యొక్క ప్రత్యక్షపు గుడారమును నిర్మించుటకు, అందులోని ఉపకరణమును నిర్మించుటకు ఈ తుమ్మకర్ర ఉపయోగపడుతూ ఉంది. చివరికి ఆయన ఈ కర్ర అనబడినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు నూతన నిబంధనలోనికి వచ్చి ఆయన శరీరధారిగా ఈ లోకానికి దిగి వచ్చి కదండి, ఆయన చనిపోవుట ద్వారా మానవులకు విడుదల, విమోచన, పాపక్షమాపణ. ఆనాడు ఇశ్రాయేలీలను అరణ్య యాత్రలో ఎలాగూ నడిపించాడు, ఆనాడు ఇశ్రాయేలీలను అరణ్య యాత్రలో లేదా ఆ ఎర్ర సముద్రంలో ఎలాగూ దేవుడు అరణ్య నేలను నడిపించాడో, క్రొత్త నిబంధనలోనికి వచ్చేసరికి పాత నిబంధనలో ఉన్నటువంటి యేసుక్రీస్తు అనబడినటువంటి కర్ర క్రొత్త నిబంధనలో శరీరము దాల్చాడు. ఆయన మరణించుట ద్వారా, ఆయన చనిపోవుట ద్వారా, ఆయన రక్తము కార్చుట ద్వారా ప్రపంచ మానవాళి యావత్తుకు విడుదల, విమోచన, గొప్ప ఆదరణ. అందుకే మనం ఇందాకే చదివాం యోహాను సువార్త పద్నాలుగు పదహారవ వచనంలో, నేను తండ్రి యొద్దకు వెళ్ళను ఎడల మీ యొద్దకు సత్యస్వరూపియగు ఆత్మ మీ దగ్గరికి రాదు, మిమ్మల్ని ఆదరిస్తూ ఉంది, మిమ్మల్ని నడిపిస్తూ ఉంది ఈ సత్యస్వరూపియగు ఆత్మ. కాబట్టి ప్రభునందు ప్రేమైనటువంటి వారలారా, మోషే ప్రార్థించగా తన చేతి కర్ర చాపగా ఎర్ర సముద్రము ఆరిపోయిందండి. మోషే తన చేతిలో ఉన్నటువంటి కర్రను చాపగా ఐగుప్తు దేశంలో ఎన్నో అద్భుతములు జరిగాయి. అలాగే ఆ కర్ర నూతన నిబంధనలోనికి వచ్చిన తర్వాత కుంటివారికి కాళ్ళనిచ్చింది, గుడ్డివారికి చూపునిచ్చింది, ఏమండి, కుష్ఠరోగం గల వారిని బాగు చేసింది, ఏమండి, రక్తస్రావం గల స్త్రీలను బాగు చేసింది, చనిపోయినటువంటి వారిని లేపింది. చివరికి ఆ కర్ర అనబడినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు తానే ఆ కలువరి శిలువ పైన మరణించుట ద్వారా సమస్తమైనటువంటి మానవాళికి విడుదల, విమోచన కలిగిందండి. అందుకే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనంలో ఏమంటాడు? యేసుక్రీస్తు చనిపోవట ద్వారా మీరు బ్రతికేదరు అన్నాడు.
ఆ ప్రభు చనిపోవటం ద్వారా బ్రతుకుతూ ఉన్నాం. కాబట్టి యాకోబు చేతిలో ఉన్నటువంటి కర్ర యొర్దానును దాటించింది. మోషే చేతిలో ఉన్నటువంటి చేతి కర్ర ఇశ్రాయేలు ప్రజలను ఎర్ర సముద్రం అని అనబడినటువంటి మరణం నుండి దాటించింది. ఆ ప్రభుల వారు స్వయముగా తానే శరీరధారిగా ఈ లోకానికి వచ్చుట ద్వారా సమస్తమైనటువంటి మానవాళికి ఈ మరణం నుండి, పాపము నుండి, శాపము నుండి, సమస్తమైనటువంటి దుర్నీతి నుండి విడుదల, విమోచన కలిగింది. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి వారలరా, అలాగూ యాకోబు ఎలాగూ మనవి చేస్తూ ఉన్నాడో, ఎలాగూ మోషే కూడా ప్రార్థన పూర్వకంగా తను ఎలాగో ఇశ్రాయేలు ప్రజలను నడిపిస్తూ ఉన్నాడో, మన మన పర్సనల్ లైఫ్లో, మన వ్యక్తిగత జీవితంలో కూడా మనం ప్రభువును మనవులు చేసుకోవాలి. మనం ప్రభువును ప్రార్థించాలి. సమస్తమైనటువంటి విషయాలలో దేవుని దగ్గర మనం యాచించాలి, ప్రార్థించాలి, కనిపెట్టాలి. మన విశ్వాస జీవితంతో మనం ముందుకు సాగాలి. అలాగ ముందుకు సాగుతూ మనం ప్రభును స్తుతిస్తూ మనం ముందుకు సాగుదాం. దేవుడి తలంపులను మన కొరకు దీవించునుగాక.
పరిశుద్ధుడైన దేవా స్తోత్రములు. అవునైనా ఇంతవరకు తండ్రి నీ దాసుని ద్వారా మంచి వర్తమానం విన్నాం. కర్ర, అవును ప్రభా, ఎంతో మేలు ఆదరణ కర్ర. అవునైనా అలాంటి కర్ర మాలో మొలసాలి, ఫలించాలి, అభివృద్ధి పొందాలి. నీవే కదా కర్ర తండ్రి. దేవా, ప్రతి విషయంలో సముద్రములో నడిపించినవు ఆ కర్రతో. మరి నా కర్రతో మరి నైనా ఎంతో మేలు చేసినావు. అవునైనా ఆ కర్ర నువ్వే కదా. అవును ప్రభు, ఆ కర్రతో మా మనం స్వస్థపరిచినావు, బాగు చేసే దేవుడు ప్రభువా, నీవే సహాయం చేయండి. మరి ముఖ్యంగా నైనా బాలదాసు నైనా ఆదివారం నైనా ఆదరణ కొడుకలో మరి నైనా ఆయన కుటుంబానికి నైనా మరి నెమ్మది ఆదరణ దయచేయండి. అలాగనే పెళ్లి పన్న మరి నైనా ఆరోగ్యం కూడా కృప చూపండి, మంచి ఆరోగ్యం దయచేయండి. అలాగనే ప్రభువా మరి ప్రభాకర్ కుమారుడు సతీష్ కుమారు అయా పుట్టినరోజు మరి ఇన్ని సంవత్సరాల నుంచి ఆయనను కాసి కాపాడిన పిల్లవాడిని నైనా ఇంకా నీ సన్నిధానంలో ఆ కుటుంబము మరి ఆ పిల్లవాడిని మీరే ఆత్మీయంగా బలపరచండి. చదువులో విద్యలో నైనా ఆత్మీయంగా బలపరచండి, జ్ఞానం దయచేయండి పిల్లలకు నైనా జ్ఞానం దయచేయండి. భక్తి విశ్వాసంలో నైనా పిల్లలు పెరుగుటకు నీ కృప దయచేయండి. మాకందరికీ నైనా ఆ కర్ర అనే విషయాల్లో మా మరి ప్రభు మేము నైనా ప్రతి విషయంలో నైనా మీరు యాకోబును ఎలాగ బలపరిచారో అలాగా కర్రతో మీరు మమ్మల్ని బలపరిచి ఆత్మీయంగా బలపరచమని, అన్ని విధాలా నీ సహాయము కృపను అనుగ్రహించి సహాయం చేయమని యేసు ప్రభు ఘనమైన నామమున స్తోత్రం చెల్లించి వేడుకొనుచున్నాము తండ్రి.